హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మా ఊర్లో ఉండే గంగాలమ్మకి మేకపోతు నరుక్కుంటున్నాము. అది ఏ గంగాలమ్మ, ఎట్లా చేస్తున్నారు అనేది చూపిస్తా. ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడండి ఒకసారి. ఇది పొంగబాలు పెడతారు. పొంగబాలు అంటే బెల్లమన్నం చేస్తారు చూడు, అదే పొంగబాలు అంటారు దాన్ని. దించేసినారు పొంగబాలు. ఇంకా కొద్దిగా తీసి పక్కన పెట్టి గంగాలమ్మకి ఫస్ట్‌గా తొలిగా, ఆ తర్వాత పూజలు అవి చేసేసిన తర్వాత టెంకాయ కొట్టి అప్పుడు నరుక్కుంటారు మేకపోతుని. ఇక్కడ కనిపించే గంగాలమ్మకి పెట్టి తర్వాత ఈడుండే మేకపోతు నరుక్కోవాలి దాన్నే. చూడండి, ఆ గంగాలమ్మని చూపించా. ఇదో, ఇదే అది. ఇక్కడ ఎంత పెద్ద చెట్టు ఉండిందంటే చాలా పెద్ద చెట్టు ఉండింది, వేప చెట్టు. అది పడిపోయే తలికే ఈ చిన్న చెట్టు నాటినారు, వేప చెట్టు ఇది. ఈ చెట్టు ఇంతకుముందు లోపల వేరు పురుగు ఏమో కొట్టేసింది, దానివల్ల ఎంత పెద్ద చెట్టు అయినా కానీ పడిపోయింది చెట్టు. పెద్ద చెట్టు ఉండింది ఈడ. ఈ గుంత ఎంత ఉన్నదో గుంతలకి సగం చెట్టు అదే ఉండింది. ఆ చెట్టు పడిపోవడం వల్ల ఇది నాటినారు చిన్న చెట్టు. ఇక్కడ కళ్ళం అని చెప్పి ఇదంతా సదరంగా చేసి పెట్టి, ఏమన్నా మనోళ్ళు పసుపు ఉడకేసినప్పుడు, ఇప్పుడు సపోజ్ ఆ బండి ఉన్నది, దాంట్లో ఉడకేసినట్టు పసుపు అది ఇది వేసి కింద పడేస్తా ఉంటారు. అట్లా పడేసినట్టు ఈ మొలకలు ఎత్తినాయి. సపోజ్ పసుపు అయితే పసుపు, ఇది వచ్చి నూగులు, కానీ ఆ నూగులు ఇవన్నీ వాన పడిందా, ఆ వానకి మళ్ళీ మొలకలు ఎత్తి పెద్ద పెద్ద అయిపోయినాయి. ఏం పండించిన పంట కాదు, వర్షం నీళ్ళ వల్ల ఇవి బతికినాయి. పిల్లలు చూడు, ఇమ్మి చూడు, ఏం అత్త చెప్పిన మాట ఒక్క రవ్వ కూడా ఏంది ఇమ్మె. మీట్రా మే పక్కకే గొర్రె. గంగాలమ్మకి పెట్టే ప్రతిసారి ఈ గడ్డ ఉన్నది కదా, ఈ దీనిపైన గచ్చు పైన మొత్తం నీళ్ళు పోసి కడిగి శుభ్రం చేసి కొత్తగా పెడతారు బొట్లు. పాత ఎవరైనా పెట్టుంటే కడిగేసి మళ్ళీ పసుపు కుంకుమతో బొట్లు అవి పెడతారు. పూలదండ వేసి ఇవన్నీ అలంకరణ అన్నీ చేస్తారు. ఇప్పుడు చెప్పినా కదా, పొంగుబాలు పెట్టిన అన్నం, రైస్, దాన్ని తీసుకొని వచ్చి ముద్దలాగా తయారు చేసి, ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టి వేప మండలు వేసి దానిపైన ఇది ముద్ద పెడతారు, మళ్ళీ నరుక్కుంటారు. కత్తి చూడండి ఎంత పెద్దదో, మచ్చు కత్తి, పెద్ద కత్తి. కానీ ఈ కత్తితో నరుకుతారు మేకపోతుని. కత్తి చూడు ఎంత పెద్దదో. ఇక్కడ పసుపు కుంకుమతో కొద్దిగా బొట్లు పెడతారు అంతే. ఆ బొట్లు పెట్టిన తర్వాత పెడతారు నరికేదానికి. మా ఊర్లో ఈయన దగ్గర నుంచే మేము మేకలు అవి నరుక్కుంటూ ఉంటాం. మా ఊర్లో ఉండే మేకపోతులన్నీ నరికేది ఆయనే. ఏ కార్యక్రమాలు ఉన్నా సరే, ఇప్పుడు సపోజ్ ఆ గంగాలమ్మకు పెట్టుకోవాలి, ఆయన్నే పిలుస్తాం. ఈ గంగాలమ్మకు పెట్టుకోవాలి, ఆయన్నే పిలుస్తాం. మా ఊర్లో ఏ మేకపోతులు కానీ ఏదైనా కార్యక్రమాలు ఉంటే ఆయనే చేసేది. నాగరాజు అని చెప్పి ఆయనే నరుకుతాడు మేకపోతులు అవి. ఆకులు తింటుంది, ఆకులు తింటుంది, ఆకులు తింటుంది. తీ, తీ. ఇదే ఆ మేకపోతు, బోడిపోతు. కొమ్ములు లేవు దీనికి, అయినా నరుక్కోవచ్చు. కొమ్ములు ఉన్నాయనుకో ఏదన్నా ప్రమాదం అయి ఉంటాయి, కొమ్ములు ఇరిగిపోతాయి. కొమ్ములు లేనిదైతే సేఫ్టీ. ఎప్పుడన్నా దేవుడికి పెట్టుకోవాలంటే మీరు కూడా కొమ్ములు లేనిది పెట్టుకోండి, కొంచెం సేఫ్టీగా ఉంటుంది మీకు, కొమ్ములు ఇరిగిపోవు. మెడలో పూలు వేసి వేపాకు వేసి బొట్లు పెట్టినాము, సిద్ధంగా ఉన్నది. ఇంకా పసుపు కుంకుమ పెట్టిన తర్వాత దేవుడి దగ్గర పెట్టాలి. ఆ తర్వాత నరికేదానికి సిద్ధం చేస్తారు. మేకపోతు నరికేటప్పుడు కొన్ని పసుపు నీళ్ళు అయితే చల్లుతారు. పక్కరామే. మేకపోతు కొంచెం అటు ఇటుగా చేస్తుంది. ఓకే. కొన్ని నీళ్ళు చల్లితే అప్పుడు అది పలుకుతుంది అని చెప్పి ఇట్లా నోరు తెరిచేది, కదిలిచ్చేది, తలకాయ అట్లా చేస్తుంది.
బా, కర్పూరం బిళ్ళలు ఇట్టి, అగ్గిపెట్టి.
టెంకాయ కొట్టి మళ్ళీ దండం పెట్టుకుంటే ఆడికి అయిపోయినట్టు పని. ముందు ఒకసారి టెంకాయ కొట్టి మేకపోతులు నరుకుతారు. మళ్ళా టెంకాయ కొట్టి ఆడికి దండం పెట్టుకుంటే ఆడికి అయిపోయినట్టు క్లియర్గా. దండం
పెట్టుకున్నారు అందరూ, ఆ కర్పూరం ఆరిపోతుంది నాకు.
ఇంకా కార్యక్రమం అయిపోయింది కదా, నరికేసే కార్యక్రమం. దాన్ని ఇంటికి తీసుకొని పోయి ఇంకా చేయాల్సిన పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేయాలి కాబట్టి ఇంకా ఆ పని చేయాలి ఇంక ఇంటికి పోయిన తర్వాత. సో ఆ విధంగా అయితే మేకపోతుకి, అదే గంగాలమ్మకి మేకపోతుని అయితే పెట్టుకునేసినాం, అయిపోయింది. ఇంకొక కొత్త వీడియోలో కలుసుకుందాం. ఉంటా అయితే, బాయ్ బాయ్.